Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. మందారాలు పిచ్చి పిచ్చిగా పూయాలి అంటే తప్పకుండా ఇలా చేయండి. మీరు కేర్ చేయండి, ఫలితం ఆలోచించండి. నేను ప్రతి వీడియోలో నేను చూపిస్తాను. నా గార్డెన్లో ఫ్లవర్స్ కోసం ప్రతి ఒక్కటి చూపిస్తాను. ఎంత చక్కగా ఫ్లవర్స్ వస్తాయంటే అసలు నేను ఊహించిన దానికంటే కూడా ఎక్కువ వస్తుంటాయి. ఎందుకంటే పోషకాలు అలాంటివి. ఇప్పుడు మేము ఉండేది హైదరాబాద్ మణికొండలో కాబట్టి ఎక్కువైతే వర్షాలు అయితే ఎక్కువ పడట్లేదు. ఏదో 10 డేస్కి ఒక వర్షం పడుతుంది కాబట్టి నేను లిక్విడ్ రూపంలో కూడా చేయాల్సి వస్తుంది. సాలిడ్ లిక్విడ్ రెండు చేసుకుంటున్నాను. ఈరోజైతే మీకు సాలిడ్ రూపంలో ఈ పౌడర్ని కనుక ఈ మందార చెట్టుకి ఇచ్చారంటే ఎంత చక్కగా ఫ్లవర్స్ వస్తాయంటే, ఓన్లీ మందారకనే కాదు, ఎందుకంటే నేను చాలామంది డౌట్స్ మందార మీదనే అడుగుతున్నారు కామెంట్లలో. అంటే ఏ వీడియోకైనా అదే అడుగుతున్నారు, మందారాలు ఎలా కేర్ ఎలా చేయాలి అది అని చెప్పేసి. మెయిన్ అయితే మందార మొక్కకి కుండి కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది నేను కొమ్మ పెట్టుకున్నాను కదా, ఇది కొమ్మ ద్వారా పెట్టుకుంది చూడండి. అప్పుడే 2 ఫ్లవర్స్ పూసే ఎంత బుషీగా అయిందో. కాకపోతే ఇది చిన్న కుండీలోనే ఉంది, అది కూడా మార్చుకోవాలి. నేను ఇచ్చిన ఈ పౌడర్ వల్ల అన్ని ఫ్లవర్స్ కూడా ఎంత చక్కగా వస్తున్నాయో చూడొచ్చు. పింక్ అండ్ రెడ్ ఇక్కడ ఈ సన్నజాజులు కూడా అసలు ఎంత ఘోరంగా వస్తున్నాయంటే అసలు అటువైపు ఉంది ఇంకా అది రోడ్ సైడ్ అని అటువైపు తీగ అల్లించాను కదా, జస్ట్ ఇటువైపు కొమ్మలు రెండు ఇటు అన్నాను, మొత్తం అటువైపే పూసాయి. ఫ్రంట్ సైడ్ కనబడే విధంగా అటు పెట్టాను. మందారాలు కూడా అసలు బీభత్సంగా అసలు ఎంత ఎక్కువ పూస్తుంది. ఈ మధ్యకాలంలో మందార పూలు మీకు చూపించట్లేదు, ఎందుకంటే నేను ఎర్లీ మార్నింగే పూజ కోసం కోస్తున్నాను. ఇప్పుడు ఇంకా ఈ 2 డేస్ నుంచి కోయకుండా అలా ఉన్నాయి కాబట్టి మీకు చూపిస్తున్నాను ఎంత చక్కగా వచ్చాయో ఫ్లవర్స్ అయితే. దీనికి ముందు పాట్ చూడండి, నేను ఎంత పెద్ద 100 రూపీస్ పెద్దది ఇట్లా అంటే ఒకటేమో వెడల్పు టబ్బు ఉంటుంది, ఒకటేమో పొడవు ఉంటుంది పండ్ల కోసం అని అది పెట్టాను దాంట్లో. ఫస్ట్ చిన్న దాంట్లోనే ఉండేది, తర్వాత రీపాట్ చేసినప్పుడు దీంట్లో పెట్టాను. ఈ ముందైతే మెయిన్ టబ్బు ఇంపార్టెంట్. దాని సాయిల్ కూడా ఎప్పటికప్పుడు చుట్టూ తవ్వుకోవాలి. కొమ్మలు పెద్దగా ఉన్నట్లయితే ఖచ్చితంగా స్ట్రిమ్ చేసుకోవాలి, కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక దానికి మనము ఏదైనా సాలిడ్ రూపంలో కానీ లిక్విడ్ రూపంలో కానీ ఇవ్వచ్చు. ఇది చూడండి ఇంత పెద్ద పెట్టాను నేను. ఈరోజైతే నేను ఈ పౌడర్ ఇచ్చే ముందు నేను ఇదంతా కూడా ఒకసారి చుట్టూ కూడా సాయిల్ అనేది లూజ్ చేస్తున్నాను.
అది చాలా ఇంపార్టెంట్ మొక్కకి కేరింగ్ అయితే. తెల్ల పురుగుల కోసం వీటికి పట్టే మిల్లీ బగ్స్ కోసం కూడా నేను వీడియోస్ చేశాను కదా, ఎట్లా రిమూవ్ చేయాలి, లేదంటే మన టూత్ బ్రష్తో అయినా ఆ తెల్ల పురుగులని రిమూవ్ చేసుకోవచ్చు. టూత్ బ్రష్ మనం వాడి పడేసే టూత్ బ్రష్ ఉంటుంది కదా, అది ఎక్కడైతే మిల్లీ బగ్స్ ఉంటాయో వాటిని బ్రష్తో తీసేయచ్చు. అది కూడా మీకు మరొక ఇప్పుడు నా దాంట్లో లేవు, ఎందుకంటే నేను ఒక రెమెడీ చేశాను కదా, పూర్తిగా కంప్లీట్గా పోయినాయి. అది కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇలా మొత్తం సాయిల్ తీసేసాను కదా, చూడండి ఎంత పొడి పొడిగా గుల్లగా ఉందో. ఎప్పుడైనా అలాగ ఉండాలి. మనం చేసుకున్న బనానా పౌడర్ ఉంది కదా, అది వచ్చేసి అది ఇచ్చాను. ఎంత అల్టిమేట్ అని చెప్పాలి ఫ్రెండ్స్, చాలా బాగా పనిచేస్తుంది ఇది. ఇప్పటికి నేను ఒక వన్ టైమే ఇచ్చాను, ఇది సెకండ్ టైం అన్నమాట. ఇప్పటిదాకా నేను చేసి పెట్టాను కానీ ఎప్పుడు ఇవ్వడం అయితే మీకు చూపించలేదు కదా, ఇప్పుడు ఫస్ట్ టైం చూపిస్తున్నాను. ఇది ఎలా చేసుకోవాలనేది నేను మీకు చూపిస్తున్నాను. ఇవ్వడం మాత్రం నేను ఎప్పుడు చూపించలేదు, ఒక్కసారి ఇచ్చాను, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా ఒక గుప్పెడంతా నేను బనానా పౌడర్ని ఈ మందారం మొదట్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు మొక్క మొదల్లో వేసుకొని మొత్తం ఇదంతా కూడా సాయిల్లో మిక్స్ చేసుకోవాలి. ఇంకా మనకు వర్షం పడుతుంది అనుకుంటేనేమో వాటర్ వేయనవసరం లేదు, ఇంకా పడట్లేదు అనుకుంటే ఖచ్చితంగా వాటర్ చల్లుకోవాలి. అంటే ఎక్కువగా వేయొద్దు, ఎక్కువ వాటర్ వేస్తే ఏంటంటే మనం ఇచ్చే పోషకాలు కూడా డ్రైన్ హోల్స్ నుంచి వేస్ట్గా వెళ్ళిపోతాయి. కొంచెం ఏదో ఒక మగ్గుడన్ని చల్లాలి అంతే. ఇది ఏటో మొక్క వచ్చింది, అదేంటో తెలియక తీసేసా. ఇది రెయిన్ లిల్లీ అనుకుంటా, కానీ అది ఎప్పటి నుంచి పుయ్యట్లేదు, అందుకే తీసేసాను. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో ఫ్లవర్స్ అయితే. ఇది ఒకరోజు అలా పూస్తున్నాయి, ఒకరోజు ఇలా. ఇప్పుడు వర్షాకాలంలో బనానా ఫెర్టిలైజర్ చేసుకోవడం చాలా కష్టం. ఇప్పుడు మా దగ్గర బనానా ఫెర్టిలైజర్ లేదు కదా, మేము ఏం చేయాలని అందరికీ ఒక డౌట్ అయితే ఉంటుంది. ఇంకా దీనికంటే ఈ బనానా పౌడరు బెటరు. ఇంతకంటే బెటర్ అంటే బనానా బెల్లం ఫెర్టిలైజర్. అది ఇంకా చాలా, అది ఏ కాలంలోనైనా చేసుకోవచ్చు, దానికి పెద్ద శ్రమ కూడా ఉండదు. ఈ బనానా పౌడర్ చేసుకోవడానికి కనీసం వారం రోజులు పడుతుంది. ఒక రోజు మొత్తం తెచ్చుకొని కట్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. అది ఎండలో ఆరబెట్టుకోవాలి ఒక 3 డేస్. ఎండాకాలం అయితే 3 డేస్ అట్లా సరిపోతుంది. ఇప్పుడు వర్షాకాలం అయితే అసలు ఎండదు కూడా, అది అవ్వదు పొడి. దాన్ని మిక్సీ చేసుకోవడం కూడా చాలా కష్టం. ఆ పొడి చాలా టైం పడుతుంది మిక్సీ అవ్వడానికి కూడా. కాకపోతే అది ఒక్కసారి చేసుకున్నాం అనుకో, ఒక 6 మంత్స్ వరకు కూడా మనకి ఎటువంటి టెన్షన్ ఉండదు. అందుకే అది మన సమ్మర్లో చేసి పెట్టుకుంటాం, దానివల్ల కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. అయితే ఇప్పుడు చేసుకోలేని వాళ్ళ కోసం కూడా మరి వేరే ఒకటి రెమెడీ మనం చెప్పుకోవాలి కదా, దానికోసం బనానా బెల్లం ఫెర్టిలైజర్ ఈ మధ్యలో నేను చేస్తాను, ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. అంటే కొత్తగా చాలామంది అడుగుతూ ఉంటారు కదా, అది కూడా ఇచ్చారంటే అసలు ఎంత చక్కగా వస్తాయి తెలుసా. అసలు మనం చేసుకున్న ఫెర్టిలైజర్ ఒక బనానా అది మందారాల కోసమే అన్నట్టుగా ఉండదు, అన్నిటికీ పనిచేస్తుంది. ఇప్పుడు ఇచ్చిన నేను ఈ బనానా పౌడర్ని కూరగాయలకు కానీ, మందార ఏ ఫ్లవర్ అయినా సరే పూత రావట్లేదు, మొగ్గలు రాలుతున్నాయి, సరిగా అసలు మొక్క సరిగా ఎదగట్లేదు, ఏం చేయాలన్న వాళ్ళు ఇట్లా చేసేయండి, చాలా చక్కగా వస్తాయి ఫ్లవర్స్. ఇప్పుడు మన గార్డెన్లో నేను లోటస్ ప్లాంట్ పెట్టాలనుకుంటున్నాను, దానికోసం చూస్తున్నాను. నేను ఈ మొక్కని నేను నర్సరీలో చూశాను, కానీ ఈ కలర్ కంటే నాకు వైలెట్ నచ్చింది. చూసారు కదా ఫ్రెండ్స్, మందారాల కోసం ఇలాంటివి చేసుకోండి. ఇంకా నేను కొన్ని కొన్ని పోషకాలు అనేది రోజుకొక వీడియోలో చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. Thanks for watching.